అన్నా నువ్వు సెక్యూరిటీ అతను సెల్ఫీ ఆడితే ఇవ్వలేదేంటానా సెక్యూరిటీకి సెల్ఫీ ఇస్తే చీప్ అయిపోతావురా చీప్ లెక్కరమ్ముకుంటే చీప్ అయిపోవాలా అంటే మాజీ సీఎం బిజీగా ఉన్నానని తెలియాలి కదరా వాళ్ళకి ఎక్కడ పబ్జీ ఆడుకుంటానా నువ్వు ఎవరికి చెప్పకపోతే రా నీ మీద ఎవరికి చెప్పను టాబ్లెట్ టైం అయిందని పక్కెళ్ళను రా నేను అదే అనుకున్నాను సెక్యూరిటీ వాడికి సెల్ఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదన్న అవునరా నేను కూడా అదే ఫీల్ అయ్యాను ఖచ్చితంగా సెల్ఫీ ఇచ్చునుంటే మంచి ఫ్రేమ్ చేసుకొని ఇంట్లో దేవుడు గదిలో పెట్టుకునేట్టు దేవుడి గదిలో కాదన్నా ఇంటి ముందు పెట్టుకునేవాడు వీలైతే అతను ఆఫీస్ ముందు పెట్టుకునేవాడు ఫోటో పెట్టుకుంటే అతని డ్యూటీ చాలా ఈజీ అయిపోద్ది నీతో సెల్ఫీ దిగిన ఫోటో అతను ఆఫీస్ ముందు పెట్టుకుంటే చూసిన వాళ్ళందరూ రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద దొంగే అతనికి తెలుసిన ఏ దొంగలకన్నా తెలిస్తే అతని ఇంటికి కానీ కానీ వస్తారన్నా ఇతని పని ఈజీ అయిపోదు